నమస్కారం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా మనం చూస్తున్నాం OG సినిమా కోసం అందరం కూడా ఎలా వెయిట్ చేశామో, అలాగే ఈరోజు కువైట్లో అట్టహాసంగా ప్రీమియర్ షోలన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా చూసేసి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక కేక్ కటింగ్ చేస్తూ నిజంగా పవన్ కళ్యాణ్ గారి ఒక ఉగ్ర రూపాన్ని, అలాగే ఈ డైరెక్షన్ కావచ్చు, అలాగే మ్యూజిక్ కావచ్చు, నిజంగా మనం ఊహించిన దానికంటే కూడా పవన్ కళ్యాణ్ గారిని మరింత మన మన ఏదైతే మన అంచనాలు ఉన్నాయో అంచనాలను దాటిపోయే లెవెల్లో ఈ సినిమా తీశారు. అలాగే ఈ OG సినిమాకు వచ్చినటువంటి క్రేజ్ మరికొద్ది రోజుల్లో బాక్స్ ఆఫీసులన్నీ కూడా తగలబడిపోబోతున్నాయని చెప్పి మరొకసారి మీకు అందరికీ కూడా ముందుగా కువైట్ నుంచి మేము అందరం కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఇలాంటి సినిమాని మేము పవన్ కళ్యాణ్ గారిని ఈ రూపంలో కూడా ఒకసారి చూస్తామని మేము అనుకోలేదు. ఎందుకంటే ఒక ఒరిజినల్ గ్యాంగ్స్టర్గా మన పవన్ కళ్యాణ్ గారు మనం ఇంతవరకు కూడా అనేక రకాలుగా మన పవన్ కళ్యాణ్ గారిని చూసింటాం. ఈ కోణంలో ఎప్పుడు కూడా మనం చూడలేదు. ఈ గ్యాంగ్స్టర్గా కూడా పవన్ కళ్యాణ్ గారు మరీ గ్యాంగ్స్టర్ ఒక పక్కన పెడితే ఇంత గ్లామర్గా, ఇంత వయసులో కూడా ఇంత గ్లామర్గా ఎలా కనిపిస్తున్నారంటే చెక్కు చేయని ఇప్పటికీ కూడా యువకులకు ధీటుగా మన పవన్ కళ్యాణ్ గారు దీంట్లో యాక్ట్ చేశారు. అలాగే కువైట్లో అట్టహాసంగా అందరూ కూడా పలు ప్రాంతాల నుంచి అటు జహ్రా కావచ్చు, సాల్మియా కావచ్చు, ఖైతాన్ కావచ్చు, ఫర్వానియా కావచ్చు, సాల్మియా కావచ్చు, అన్నీ కూడా హౌస్ఫుల్ హౌస్ఫుల్. ఇప్పుడు అర్ధరాత్రి అవుతున్నా కానీ అన్ని షోలు కూడా హౌస్ఫుల్ అయిపోయాయి. ఇది మన అందరికీ కూడా నిజంగా ఒక పండుగ వాతావరణం. మనందరం కూడా ఈ సినిమా కోసం ఎలాగైతే ఒక సంక్రాంతి, ఒక క్రిస్మస్, ఒక రంజాన్ కోసం మనం పండుగలు జరుపుకుంటామో, అలాగే ఈ OG సినిమాను కూడా ఒక పండుగ రకంగా ఎలాగైతే క్యాపులు కావచ్చు, అలాగే బ్యాడ్జ్లు కావచ్చు, టీ షర్ట్లు కావచ్చు, ఇవన్నీ కూడా మనం గత నెల నుంచే కూడా అన్ని సమకూర్చుకొని ఈరోజు ఆ పండుగను మనం ఏదైతే ముందుకు వెళ్ళామో నిజంగా కన్నుల పండుగగా మనకు మనకు ఆ పవన్ కళ్యాణ్ గారి OGని మనకు అందించారని చెప్పి సంతోషం వ్యక్తం చేస్తూ ఈరోజు మహబూలా ఈ ఫాహేల్ ప్రాంతంలో కేక్ కట్ చేస్తున్నాం. కూడా ఈరోజు మీసం మెలేయవలసిన రోజు.
జూమ్ చేయి, జూమ్ చేయి.
అందరూ కూడా ఒక్కసారి పవన్ కళ్యాణ్ అభిమానిగా ఒక్కసారి మీసం మెలేయండి. OG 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 జై పవన్ కళ్యాణ్ గారు, జై పవన్ కళ్యాణ్ గారు, జై పవన్ కళ్యాణ్ గారు.
జై జై పవన్ కళ్యాణ్ గారు, జై జై పవన్ కళ్యాణ్ గారు.
వషీ వషీ వషీ.
అన్నా బాబీ అన్న కొడే ఇక్కడ నుంచి సూరి గారు.